maheshbabu Rajamouli దర్శకత్వంలో SSMB 29 తెరకెక్కనుంది. త్వరలోనే ఈ మూవీ పట్టాలెక్కనుంది. గరుడ అనే టైటిల్ అనుకుంటున్నట్టు టాక్ వినిపిస్తుంది. అమెజాన్ అడవుల నేపథ్యంలో ఈ సినిమా సాగనుంది. భారతీయ చిత్ర పరిశ్రమలోనే ఇప్పటి వరకు చూడని సరికొత్త ప్రపంచాన్ని రాజమౌళి ఆవిష్కరించబోతున్నారు. భారతీయ భాషలతో పాటు విదేశీ భాషల్లోనూ ఈ సినిమాని రిలీజ్ చేయనున్నారు. గతంలో ఎన్నడూ చూడని విధంగా రాజమౌళి సినిమాలో మహేష్ కనిపించనున్నారని టాక్ వినిపిస్తుంది. ఇటీవలి రోజుల్లో మహేష్ తన నయా లుక్ ను బయటకు రానివ్వకుండా ఎంతో జాగ్రత్త పడుతున్నారు. ఈవెంట్స్, వెకేషన్ కి వెళ్ళినప్పుడు కూడా తన లుక్ ని బయటపడకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అయితే తాజాగా సూపర్ స్టార్ పూర్తి లుక్ బయటకు వచ్చేసింది. maheshbabu తన సతీమణి నమ్రతతో కలిసి జూబ్లీహిల్స్ నివాసంలోని Telangana CM revanth reddy ని మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా వరద బాధితులకు ప్రకటించిన 50 లక్షల రూపాయల విరాళ చెక్కును సీఎం కు అందజేశారు. దీనికి సంబంధించిన ఫొటోస్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. మహేష్ టీ షర్ట్, జీన్స్ వేసుకున్నారు. పొడవాటి జుట్టు, గడ్డంతో మహేష్ నయా లుక్ అభిమానులను ఆకట్టుకుంటోంది.
ఆ latest విజువల్స్ ఈ వీడియోలో మీరందరూ కూడా చూసేయండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe.